హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ ఐడియా టిప్తో వచ్చానండి. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది సమ్మర్ స్టార్ట్ అయిన కొత్తలు అంటే ఏప్రిల్ ఆ టైంలో నా ప్లాంట్స్ అన్నది ఈ ఎండకి కొంచెం ఆల్మోస్ట్ వాడిపోయి ప్లాంట్ అన్నది డల్ అయిపోయింది. ఒక్క ఫ్లవర్ కూడా లేదు, ఆకులన్నీ రాలిపోయినాయి. అలాంటి టైంలో నేను ఈ ఒక్క గ్లాస్ లిక్విడ్ అయితే ఇచ్చానండి. విత్ ఇన్ 1 మంత్లో మొక్క అన్నది చాలా బాగా గ్రోత్ అయ్యి చెట్టు నిండా ఫ్లవర్స్తో కలకలాడిపోయింది. ఆ టిప్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా అయితే నేను గెంజి తీసుకున్నానండి. చాలామంది మనం అన్నం మార్చినప్పుడు గెంజి వస్తుంది కదా, ఈ గెంజిలో చాలా వరకు విటమిన్స్ ఉంటాయి. ఇవి ప్లాంట్స్కి వేయడం వల్ల ప్లాంట్స్ రీగ్రోత్ అన్నది చాలా బాగుంటుంది. ఇది కొంచెం తీసుకున్నాను గెంజి. ఇందులోనే ఒక 2-3 గ్లాసెస్ వాటర్, నాకు మొక్కలు అన్నవి తక్కువ ఉన్నాయి కాబట్టి. ఇందులోనే ఎగ్ షెల్స్ అండి. మామూలుగానే ఎగ్ షెల్స్ని చిన్న చిన్న పీసెస్ కింద మ్యాష్ చేసేసి, ఇలా మ్యాష్ చేయడం వల్ల ఎగ్లో కూడా రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి. మనకి ఇందులో కాల్షియం అన్నది ఎక్కువ ఉంటుంది. మొక్కకి ఫంగస్ అన్నది రాకుండా ఒక ప్రొటెక్ట్ కింద ఉంటుందండి. ఎగ్ షెల్స్ వేయడం కూడా చాలా మంచిది. మీరు ఇలా వేసినా పర్వాలేదు, లేకపోతే ఎగ్ షెల్స్ని పొడుము చేసి 15 డేస్కి ఒకసారి వేసినా మొక్క గ్రోత్ బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే అల్లం అండి. అల్లం కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్ అని చెప్తాను. ఇది మన బాడీకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ప్లాంట్స్ కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. ఎక్కువ శాతం మనకి మొక్కల దగ్గర మనం ఎక్కువగానే వెజిటేబుల్స్ అవి వేసినప్పుడు ఆ కంపోస్ట్ వల్ల ఫంగస్ వస్తుంది. ఇది వేయడం వల్ల ఫంగస్ రానివ్వకుండా మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. లోపల ప్లాంట్స్కి ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా ఈ అల్లం అన్నది మంచి కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా ఎండబెట్టేసి దాన్ని కూడా మీకు వీలైతే దీన్ని పొడి చేసి వేయండి, మంచి బెనిఫిట్ వస్తుంది. నేనైతే డైరెక్ట్గానే వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో నేను ఇందులోనే అల్లము, ఎగ్స్, తర్వాత గుప్పుడు బెల్లం వేసుకున్నాను. ఇవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎగ్ షెల్స్ అనేవి చిన్నగా అయిపోవడం వల్ల బెల్లం కూడా మంచి బెనిఫిట్స్ ఉంటుందండి. మనకి మొక్క రీగ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువగా వస్తాయి బెల్లం వేయడం వల్ల. బెల్లం అయితే ట్రై చేయండి. తర్వాత వీటిని మూత పెట్టుకొని ఒక ఓవర్ నైట్ అంతా అలా వదిలేయండి. ఇందులో ఉన్నవన్నీ మంచిగా ఎగ్ షెల్స్, బెల్లం అన్నీ కరిగి మనకి లిక్విడ్ అన్నది చాలా బాగా తయారవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నాను. చూసారా, మొత్తం మనం వేసినన్ని బాగా కరిగి వాటర్ అన్నది చూసారా కొంచెం కలర్ కూడా షేడ్ అయింది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఎలా ఇవ్వాలంటే మనము ఒకేసారి ఏ ప్లాంట్స్ కన్నా ఇవ్వకూడదండి. ఎందుకంటే ప్లాంట్స్ అనేవి తొందరగా తీసుకోవు. ఇప్పుడు నాకు ఈ ప్లాంట్ అన్నది కొంచెం డల్గా ఉంది కాబట్టి ఈ లిక్విడ్ ఈ లిక్విడ్ నేను 3 టైమ్స్ ఇచ్చానండి. మార్నింగ్ ఒకసారి ఇచ్చాను, ఆఫ్టర్నూన్ అలాగే ఈవినింగ్. ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెం వేయడం వల్ల ప్లాంట్ అన్నది తొందరగా తీసుకుంటుంది. కొంచెం యాక్టివ్గా ఉన్న ప్లాంట్స్ అయితే తొందరగా తీసుకుంటుంది. ఇది కొంచెం డల్గా ఉంది కాబట్టి కొంచెం స్లోగా తీసుకుంటుంది కాబట్టి ఇలా నేను 1 డేలో 3 టైమ్స్ అయితే వేసాను. ఇది ఈ ప్లాంట్స్కే కాదండి, మిగతా ప్లాంట్స్ కూడా వేసుకోవచ్చు. మంచి గ్రోత్ అనేది బాగుంటుంది. మనకి ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువ పోతుంది. నేను 1 మంత్ తర్వాత చూపిస్తున్నాను చూసారా, ప్లాంట్ అన్నది ఎంత మంచిగా గ్రోత్ అయిందో. అసలు ఆ చెట్టు నిండా ఆకులు తక్కువ, ఫ్లవర్స్ కూడా ఎన్ని విడిచినాయో చూసారా. చాలా బాగా అయితే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయింది అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మల్లెపూల సీజన్ కాబట్టి పువ్వులు పెద్దగా రావాలి, ఎక్కువగా రావాలంటే నేను ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కొంచెం లేట్ అయింది. నేను మీకైతే చూపిస్తున్నాను. చెట్టు నిండా ఫ్లవర్సే, ఆకులు కూడా చాలా మంచిగా వచ్చినాయి. అంతకుముందు ఫ్లవర్స్ అన్నీ కొంచెం చిన్నగా వచ్చింది. నేను ఈ లిక్విడ్ వేసాను, 1 మంత్లోనే 2-3 టైమ్స్ వేసాను. వేసినప్పటికీ ఆ చెట్టు నిండా ఫ్లవర్స్ చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి. అసలు మనకి ఆకే కనిపించలేదు, అంత బాగా గ్రోత్ అయిందండి. మీరు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే like and share, comment, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మేము thanks for watching.